హాయ్ అండి, hello, welcome to Aruna channel అండి. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? ఇవి పెసర్లు, పొట్టు పెసర్లు, పొట్టుతోటే చేసుకుంటాను నేను. నైట్ డిన్నర్కు ఎవరికన్నా అన్నము వేరే వేరే కారణాల వల్ల అన్నం తినరు కొంతమంది, నైటు ఇలాంటివే తీసుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం నైట్ డిన్నర్ కోసం నేను ఇది చూపిస్తున్నా. కొంచెం శనగపప్పు, శనగపప్పు అయితే కొంచెం లైట్గా అంతే. కొన్ని బ్రౌన్ రైస్, బ్రౌన్ రైస్ ఇష్టం లేని వాళ్ళు మన వైట్ రైస్, రేషన్ రైస్ వేసుకోవచ్చు. బ్రౌన్ రైసు, పొట్టు పెసర్లు, కొంచెం శనగపప్పు. నేను నైట్ నానబోసి పెట్టుకున్న, ఒక మినిమం ఆరు గంటలు నానితే సరిపోతుంది. ఓకేనా? ఆరు గంటలు నానబెట్టుకొని రుబ్బుకుంటే సరిపోతుంది. వీటితోటి ఇప్పుడు నేను ఏం చేస్తున్నా చూడండి. వీడియో స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, మధ్య మధ్యలో మంచి టిప్స్ ఉంటాయి, అవి స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఓకేనా? ఇప్పుడు వీటిని మిక్సీ పెట్టేసుకుందాం. నైటు పుల్కాలు, చపాతీలు ఇవి తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మంచి మంచి ఫుడ్ ఇది, సూపర్గా ఉంటుంది. బ్రౌన్ రైసు హెల్దీనే కదా. రోజు ఏంది పుల్కాలు అంటారు కదా అనుకొని వేస్ట్కి వచ్చేవాళ్ళు కొంచెం అంతా అల్లం ముక్కలు, అల్లం హెల్దీకి చాలా మంచిది కదండి. దీనికి సరిపడా దొడ్డుప్పు. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం మిక్సీ పట్టేసుకున్న తర్వాత తర్వాత ఏం వేసుకోవాలో చెప్తాను నేను. ఓకేనా? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంత మాత్రం పట్టుకున్న తర్వాత ఇది కొత్తిమీర, ఎంత హెల్దీ కదా, పుదీనా, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొంచెం చుంచేసుకుందాం. రోటి పచ్చళ్ళు ఎట్లా నూరుతారు అక్క మీరు, భలే నూరుతారని అంటారు కదా, నాకు అలవాటు అయిపోయింది అది. ఎంత ఓపిక నీకు అంటారుగా, భలే ఉంటే నువ్వు నూరుతుంటే మాకు నోట్లో ఊరీలు వస్తుంటాయి అని అంటారు. ఓకేనా? ఇప్పుడు ఇవి వేసుకున్నాం కదా, ఇవి మంచిగా పట్టేసుకో. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. దాంతోపాటు ఇది అక్కడక్కడ కొంచెం కనపడుతుంటే మనకు మంచిగా ఉంటుంది.
ఈ వాటర్ మనం పులుసబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, ఈ పాడేయొద్దు. ఇందులో పోషకాలన్నీ రిలీజ్ అవుతాయి ఇందులోకే. ఈ వాటర్ని పోసుకోవాలి మనం. వేరే ఫ్రెష్ వాటర్ కాకుండా ఈ వాటర్ పోసుకుంటే మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, పిండి రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఆ వాటర్లో ఉన్న అన్ని పోషకాలు ఎందులో ఉండవు. మనం రెండు మూడు రోజుల క్రితం నానబెట్టుకుంటే ఆ వాటర్ పులిచి వాసన వస్తాయి, అట్లా ఇష్టం ఉండదు, వాసన వస్తుంది. కానీ మనం నైట్ నానబోసి ఇప్పుడు రుబ్బుకుంటున్నాం కాబట్టి ఏముండదు. ఆ వాటర్లో ఉన్న పోషకాలు ఎందులో ఉండవు. చాలామంది క్లీన్ క్లీనింగ్ క్లీనింగ్ అని పారవేస్తుంటారు, పారబోయకండి అట్లా. ప్యాన్ వేడవుతుంది, ఆయిల్ కూడా వేసేసుకున్నాం కదా. ఈ ఆయిల్ని మొత్తం పెంకకు అప్లై చేసేసుకున్నాం. మీకు ఇష్టం లేకపోతే మీరు దీంట్లో బటర్ అయినా నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. దీన్ని ఇప్పుడు తిప్పేసుకున్నాం. చూసారు కదా ఎంత మంచిగా గాలిందో, దోర దోరగా. నైట్ డిన్నర్కి ఇది ఎంత హెల్దీ ఫుడ్ అంటే ఫ్రెండ్స్, మీరు అసలు ట్రై చేసి చూడండి. చపాతీలు తిని రొట్టెలు తిని బోరు కొట్టే వాళ్ళకు మీరు ఒకసారి ఇట్లా ట్రై చేసి పెట్టండి, సూపర్గా తింటారు వాళ్ళు. మీరందరూ నా ఛానల్ని ఆదరించి నాకు ఇంత హెల్ప్ చేస్తున్న మీరందరికీ ధన్యవాదాలండి. మీకు నాకు లైకులు కొట్టి సబ్స్క్రైబర్లు చేసి ఇంత సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ. మంట ఇప్పుడు మీడియంలో పెట్టుకోవాలి, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు. లోపటి నుంచి మంచిగా స్టిమ్ అవుతుంది పెసర దోశ. అందుకనే మీరు చ స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి టిప్స్ అన్నీ అర్థమవుతాయి మీకు. మనం ఇట్లా జరిపితే జరిగిందనుకో అప్పుడు బాగా ఉడికినట్టు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత సూపర్గా వచ్చింది కదా పెసర దోశ. ఒకసారి ఆయిల్ పోసుకుంటే ఇక అవసరం లేదు. పెసర దోశ కదా ఇది, జాగ్రత్తగా పోయాలి, ఎందుకంటే దాని లెక్క స్మూత్గా ఉండదు మామూలు దోశలాగా. అట్లా కాలుతుంటుంది మంచిగా. మీడియంలో పెట్టి పద్దాకులు నూనె పోసుకోవద్దండి, దాన్ని మనం ఈగరంగా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎంత సంపాదించిన డబ్బు ఈగరం లేని సంసారం దిగాలి దివాళీ తీస్తున్నట్టుగా. ఈ మాట నాకు చెప్పడం రావట్లేదు కరెక్ట్గా, కానీ ఏమంటారు ఫ్రెండ్స్? రైట్ అయితే లైక్ కొట్టండి.
ఇగ్రం ఉన్న సంసారం ఎంత తక్కువ సంపాదించినా పైకి వస్తుంది. ఇగ్రం లేని సంసారం ఎంత డబ్బు సంపాదించినా పైకి రాదని మా అమ్మమ్మ చెప్తుంటుంది, పెద్దవాళ్ళు చెప్తుంటారు. రైట్ అయితే లైక్ కొట్టండి. నేను ఇప్పుడు దానికి ఆయిల్ పోయలేగా, చూసిరా ఎట్లా వచ్చిందో, ఎంత సూపర్గా కాలిందో చూడండి మీరు. పద్దాకులు నూనె పోసుకోవద్దండి, నూనె అంతగానో మంచిది కాదు అని అంటారు కదా మన నిపుణులు. దీన్ని మీరు కర్రీతోనైనా తినొచ్చు, పల్లీ చట్నీ ఏ చట్నీతోనైనా తినొచ్చు. చూడండి ఎట్లా వచ్చిందో. రోజు పుల్కాలు తిని బోర్ అవుతుందన్న వాళ్ళకు ఇది పెట్టండి, సంతోషపడతారు వాళ్ళు. తీసుకుందాం చూడండి ఎంత దూరగా వచ్చిందో చూడండి మీరు. ఎప్పుడే కానీ స్టవ్ ఫస్ట్ బగ్గ బగ్గ పెట్టాలి, తర్వాత స్లో చేసుకోవాలి, కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. నేను ఫస్ట్ సారి అప్లై చేసిన నూనె, మళ్ళీ చేయలేదు, మీరు గమనించిరా? అందుకే వీడియో లాస్ట్ దాకా చూడండి. వేసినప్పుడల్లా దోశ వేసినప్పుడల్లా నూనె రాసుకోకూడదు అట్లా. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఒకరి ఇష్టాన్ని మనం కాదనలేం కదా. మనకు ఆరోగ్యానికి మేలు చేస్తుందంటే పచ్చి కాకరకాయ రసమైనా తాగుతాను నేను. ఎందుకంటే లక్షలు లక్షలు పెట్టి మనం హాస్పిటల్ డబ్బు పోవడం అట్లా పోనీ కానీ హాస్పిటల్ స్మెల్ పడదు, ఆ తిరుగుడు, మన ఎమ్మటి మనిషి ఉండాలి, ఎంత కష్టం కదండి. ఎన్ని ఉన్నా మనకు ఆరోగ్యం లేనిది వేస్ట్ కదండి. మన కుటుంబం ఆరోగ్యం మన ఇల్లాలి చేతుల్నే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి మీరు ఎప్పుడైనా. మన కుటుంబం ఆరోగ్యం. ఇప్పుడు చూడండి నేను ఆయిల్ వేయలేదు, ఏం వేయలేదు, ఎట్లా కాలిందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కొద్దిగా అంత నేను ఎల్లిపాయ కారం వేసుకొని కొంచెం అంత పల్లి ఆయిల్ వేసుకొని ఈ దోశని ఆరగిస్తా. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా మా పెనిమిటికి పెట్టేసి నేను తినేస్తా. మన నా మా ఇంట్లో ఎన్ని కూరలు ఎన్ని పచ్చళ్ళు ఉన్నా ఎల్లిపాయ కారం ఎప్పుడు స్టాక్లోనే ఉంటుందండి నాకు. నాకు ఎన్ని కూరలు ఉన్నా ఎల్లిపాయ కారం తింటే అదొక తృప్తి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకని కొంచెం అంత నెయ్యి ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది చాలుగా. ఏదైనా మనకు ఆహారమే ఔషధం, ఆహారమే విషం. కాబట్టి మితంగా తినాలి, మితంగా ఉండాలి, మితంగా మాట్లాడాలి కూడా. మీరేమంటారు ఫ్రెండ్స్?
ఎక్కువ మాట్లాడుతుంది అనుకోకండి, మీరు ఇంకా నా ఫ్యామిలీ కదా, అంటే ఇంకా మీరు నాకు ఒక యూట్యూబ్లోకి వచ్చినాక మీరున్నారన్న ఆ ధైర్యం అయితే నేనైతే మాటలలో చెప్పలేనండి. నిజంగా అంత సంతోషం అనిపిస్తుంది. ఒక్కరోజు వీడియో మీతోని తీసి మాట్లాడుకుంటే ఏదో పోయినట్టు అనిపిస్తుంది నాకు. నేను ఎక్కువ ఎవరితోని కనెక్ట్ అవ్వను, ఫ్రెండ్స్ తక్కువ మాట్లాడతా ఎవరితోనైనా, నాకు క్లోజ్ ఉన్న వాళ్ళతోనే ఎక్కువ మాట్లాడతా. కానీ మీతోటి అన్నీ చెప్పుకుంటా, అంత అది ఆటోమేటిక్గా వచ్చింది నాకు అట్లా. చూసిరా ఫ్రెండ్స్, మీరు ఎవరికన్నా నైట్ డిన్నర్కు పెట్టాలన్నా ఉదయం పెట్టుకున్న ఇందులో కొత్తిమీర, పుదీనా, అల్లం, పచ్చిమిర్చి వేసినా కదా అసలు మామూలుగా లేదండి టేస్టు. చూడండి కొంచెమన్నా పచ్చిగా ఉందా, అతుక్కుంటుందా? మనకు దోశలు పర్ఫెక్ట్గా వచ్చినాయని తెలవడానికి ఇది ఒక ఉదాహరణ. ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా అన్ని పాతకాలపు వంటలే ఎక్కువ ఉంటాయి. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు గంట సింబల్ ఆన్ పెట్టుకుంటే నేను వీడియో పెట్టేమ్మటే వచ్చినాయి మీకు వచ్చేస్తాయి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ మరి.